ఖాళీ వీధుల మీదుగా వీస్తూ ఎలియాస్ ఒక పాత పెద్ద చెట్టు కింద ఒంటరిగా కూర్చున్నాడు. అతని హృదయం భారంగా, భయంగా, దుఃఖంతో నిండిపోయింది. అతని కళ్ళల్లో కన్నీళ్లు కదిలాయి. నాకెవరూ లేరు, కుటుంబం లేదు, ఇల్లు లేదు, నేను ఒంటరిగా ఉన్నాను అని అతను మౌనంగా చెప్పుకున్నాడు. ఆ రాత్రి అతను ఊరిలో ఉన్న చర్చికి నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక వృద్ధుడు నాతాన్ ప్రార్థన చేస్తూ కనిపించాడు. ఏలియాస్ కన్నీటితో తడిచిన ముఖాన్ని చూసి నాతాన్ సున్నితంగా అతని దగ్గరకు వచ్చి, నా బిడ్డ, ఎందుకు ఏడుస్తున్నావు అని నాతాన్ ప్రేమగా అడిగాడు. ఎలియాస్ కొద్దిసేపు మౌనం పాటించాడు. తర్వాత చెప్పాడు, నాకు భయంగా ఉంది. నేను కోల్పోయిన వ్యక్తికి మాదిరిగా అనిపిస్తున్నాను. నేను ఎక్కడికి చెందినవాడను కాను. నాతాన్ ఒక శ్వాస తీసుకొని అతని భుజం మీద చేయి ఉంచి, యేసు ప్రభువారు కూడా దుఃఖించాడు అని మృదువుగా చెప్పాడు. అతను తన బాధ ఎదుర్కొనే ముందు గెత్సేమనే తోటలోనికి వెళ్ళాడు. తన శిష్యులకి చెప్పాడు, నా ప్రాణం మరణించు వరకు దుఃఖితమై ఉన్నది అని, మార్కు సువార్త 14వ అధ్యాయం 34వ వచనంలో. కానీ తన బాధలోనూ ఆయన తండ్రిని ప్రార్థించాడు. ఎలియాస్ ఆశ్చర్యంతో పైకి చూశాడు. యేసు కూడా ఏడ్చాడా? అవును, నాతాన్ తలూపాడు. కానీ ఆయన నిరాశ చెందలేదు. తన తండ్రి తనతోనే ఉన్నాడని ఆయనకు తెలుసు. నీవు కూడా ఒంటరిగా లేవు. ఎలియాస్ తన కన్నీళ్లను తుడుచుకున్నాడు. కానీ నాకు కుటుంబం లేదు. నాతాన్ కోమలంగా నవ్వుతూ చెప్పాడు, దేవుని ఆత్మచేత నడిపించబడిన వారందరూ దేవుని కుమారులే. రోమా పత్రిక 8వ అధ్యాయం 14వ వచనం చెప్తుంది, భయపడే దాస్యత్వపు ఆత్మను నీవు పొందలేదు, కానీ దేవుని కుమారునిగా స్వీకరించబడ్డావు అని. నీవు ఆయనను అబ్బా తండ్రి అని పిలవగలవు. ఆ గదిలో లోతైన నిశ్శబ్దం వ్యాపించింది. ఎలియాస్ తన జీవితాన్ని ఒంటరితనానికి అంకితమిచ్చాడు. కానీ ఇప్పుడు అతని హృదయానికి ఒక చిరు ఆశ కమ్మేసింది. ఆ రాత్రి తన కన్నీళ్లు కార్చుకున్న అదే చెట్టు కింద ఎలియాస్ ఒక క్రొత్త ప్రార్థన చేశాడు. అబ్బా తండ్రి, నేను నీ వాడని అని. అందరి కోసం ప్రపంచం మారలేదు, కానీ ఎలియాస్కి మాత్రం మారింది. అతని ఆత్మ ఇకపై తప్పిపోయినదిగా అనిపించలేదు. అతను కనుగొనబడ్డాడు. ఆమేన్.